ఈ చెట్టు ఏమో బుధ ఉత్తరేణి చెట్టు, అంటే వారానికి ఒక చెట్టు అనుకుంటా. చెట్టు ప్రజెంట్ ఇదే అనుకుంటా, పీకేశారేమో లేదనుకుంటా. ఇక్కడ ఉత్తరేణి చెట్టు ఉంటుంది. ఓకే. ఇదేమో గురువారం గురు రావి చెట్టు, ఎంత మనకు తెలిసింది రావి చెట్టు అనేది. ఆ చెట్టురా ఇదేం చెట్టు? రాహువు గరిక తెలిసింది, ప్రతి ఇంట్లో ఉంటుంది, చేలో పీకుతూ ఉంటారు దీన్ని. ఇది మెయిన్ రవి జిల్లేడు చెట్టు, తెల్ల ఆకులు ఉంటాయి, పూలు తెల్ల పూలు, దేవుడి దగ్గర పూజిస్తారంటారు దీన్ని ప్రతిడు. ఇది కొంచెం చూడండి, జిల్లేడు చెట్టు. ఓకే, నెక్స్ట్ ఇదేమో మారేడు చెట్టు, మారేడు చెట్టు, మారేడు చెట్టు బాగుందా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇంకోటి ఏమో దీని పేరేంటి, చెట్ల పేరు కూడా మర్చిపోయాం ఈ ఉన్న జనరేషన్. సీతా అశోక అంట. ఇదేం చెట్టు? సీతా అశోక. మన నూజివీడు దగ్గర మనకి ఒక వనం ఉంది, దాని దగ్గర ఇది. ఇదేమో రావి చెట్టు అంట, పెద్దది, దానికంటే అప్పుడు అంత చూసినట్లు పెద్దది కొంచెం రావి చెట్టు. ఇదేమో మనకి ఉసిరి చెట్టు, ఉసిరికాయ తెగ తినేవాళ్ళం కదా అందరం, ఉసిరి చెట్టు. ఇదేమో మర్రి చెట్టు, మర్రి చెట్టు అందరూ చూశారు కదా, మర్రి చెట్టు. బా పంచవటి తెలీదు నాకు తెలుగులో, పంచవటి అంటే పంచవటి తెలుగులో మనకు తెలియదు. ఇటా ఏ బావ్ సోనే అక్షయ్ ఇట్రా, మమ్మీ ఏది, మమ్మీ ఏది? ఇదిగో వేప చెట్టు, పెద్దది వేప చెట్టు. మనకి ఈ డస్ట్బిన్ మనకి నూజివీడు దగ్గర, ఒక నూజివీడు నుంచి ఒక 7 కిలోమీటర్ రావాలి ఇటు. పెద్ద వనం ఉంటుంది, పిల్లలు కొంచెం ఆడుకోవడానికి కానీ అన్నీ బాగుంటుంది. ఇట్రా ఇట్రా, ఏ కాదు ఇట్రా ఇట్రా ఇట్రా. ఇంకా చెట్ల పేర్లు కొత్త కొత్త పేర్లు వచ్చినాయి, అవి చూద్దాము. ఇదేమో జిల్లేడు చెట్టు, గణేశ వనం అంట. జిల్లేడు చెట్టు 2 చెట్లు ఉన్నాయి, ఇది చూడండి ఫ్రెండ్స్. హలో, ఇంకాను మనకి దానిమ్మ, దానిమ్మ చెట్టు చూశారు కదా, దానిమ్మ చెట్టు, దానిమ్మ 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 చెట్టు. ఇదేమో దేవకాంచన అంట. దీనికి ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. ఇది ఫ్లవర్స్ కొంచెం విచిత్రంగా ఉన్నాయి చెట్లు, బాగున్నాయి చెట్లు.
ఈ చెట్టు ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. అబ్బో, ఇదేమో దేవదారు చెట్టు, దేవదారు. ఇది కొంచెం కాడు పచ్చి కాడుస్తాం. దేవదారు చెట్టు బాగుంది కదా ఫ్రెండ్స్. హలో, నెక్స్ట్ ఇదేమో ఇది మామిడి చెట్టు, మన అందరికీ తెలిసిందే. మన నూజివీడు మామిడి ఎంత ఫేమస్ ఉందో తెలిసిందే కదా. మామిడికాయ చెట్టు, మామిడి చెట్టు. నెక్స్ట్ ఆ చెట్టు పేరు ఏంటో తెలియదు, అక్కడ కూర్చొని ఉంది. ఇదేమో మారేడు, మారేడు చెట్టు. మారేడు అంటే మనం కూడా మర్చిపోయాము. ఆంధ్రప్రదేశ్లో పుట్టి చెట్లు పేర్లు మర్చిపోతున్నాం అందరం. ఇది నెక్స్ట్ ఏమో ఇదేం చెట్టు బాబు, what is this? జమ్మి చెట్టా? జమ్మి చెట్టు అంటే ఇది విచిత్రంగా ఉంది. ఓకే ఓకే, ఏంటి? వస్తున్నా. ఇదేం చెట్టు? వాల్వియా, వలివి చెట్టు అంటే ఇది. విటాక్స్. ఇది కొంచెం కొత్త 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 చెట్లు వచ్చేస్తున్నాయి మొత్తం, మనకు తెలియని చెట్లు మొత్తం ఇందులో ఉన్నాయి. ఇదేమో మా మరువం, మరువం ఏంటిది? ఇదేమో పుష్పపచ్చ గన్నేరు చెట్టు, గన్నేరు చెట్టు.
పసుపు పచ్చ గన్నేరు.
ఇది తింటే సత్తారేమో. ఈ ఫ్లవర్స్ ఉన్నాయి చూడు, పసుపు పచ్చమైన గన్నేరు. ఏ పడిందా యోగనా ఎవరి? ఏం చేస్తున్నారు? అల్లరి చేయకూడదు. చెట్లు పేరు చూపిస్తే నాకు పడిపోయాపు. అక్షయ్ ఏం చేస్తున్నారా? అక్షయ్ ఏం చేస్తున్నావు? హాయ్ అన్న, హాయ్ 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 చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్ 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 చెప్పు, హాయ్ చెప్పు అభి, హాయ్ చెప్పు. ఇదేం చెట్టు? ఉత్తరేణి, ఉత్తరేణి చెట్టు
తులసి చెట్టు చూపి మేను.
కదా. ఆట మాసం ఉత్తరేణి, ఉత్తరేణి చెట్టు. ఇదేమో ఇదేం చెట్టు? సేమ్ దానిలాగే వేరే చెట్టు, విష్ణుకాంత, విష్ణుకాంత చెట్టు. హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి వీడియో చూడండి, లైక్ కూడా చేయండి.
లైక్ చేయండి, షేర్.
ఏది దాని పేరు మనకి అక్కడ రాసలేదు కదా, ఇటు చెప్దాం. ఇక్కడ నుంచో, ఇక్కడ నుంచో, ఇక్కడ నుంచో చెప్తా, ఇక్కడ నుంచో ఇటు చూడు. సన్నజాజి చెట్టు, పూల చెట్టు, సన్నజాజి, మన సన్నజాజి, సన్నజాజి చెట్టు. ఏ కర్మ ఇట్రా, ఇటు రాబి. ఇది రావి చెట్టు అందా చూసింది కదా, మళ్ళీ మళ్ళీ వేసారు ఇక్కడ రావి చెట్టు. ఓ చూపురా, అక్కడ నుంచో, అక్కడ నుంచో రావి చెట్టు. ఇట్రా అక్షయ్, ఇట్రా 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 చెప్తా, ఇట్రా బా. వెళ్దాం వెళ్దాం వెళ్దాం, ఇది చూసి వెళ్దాం. ఇది చెట్టు ఏంటి? రేగిపళ్ళ, చిన్న రేగిపళ్ళు అంటాయి, చిన్న రేగిపళ్ళు, చిన్న రేగిపళ్ళ చెట్టు. అందరికి తెలిసిందే, మనం రేగిపళ్ళు తింటూ ఉంటాం కదా, సమ్మర్లో ఎక్కువ కాస్తూ ఉంటాయి కదా. ఇదే తెల్ల మద్ది చెట్టు అంట. ఏమో కొంచెం విచిత్రంగా ఉంది పేరు.
షట్. ఇంకా ఎత్తుకురా, ఎక్కడి నుంచి వచ్చి ఉమ్మెంత పువ్వా? ఉమ్మెంత పువ్వు అంట, ఉమ్మెంత చెట్టు, ఉమ్మెంత. ఓ ఇదా, ఓకే ఓకే. మనం చిన్నప్పుడు క్లాస్లో చదువుకున్నాం కదా, ఉమ్మెంత పువ్వుతో వాకుడాకు అంటే ఈ చెట్లు పీకేశారు ఇక్కడ, లేదు ప్రజెంట్. ఎక్కడ? ఓకే. ఇదిగో మనం తులసి చెట్టు, అందరు తెలిసిందే కదా, ఈ గింజలు బాగుంటాయి తినడానికి. తులసి చెట్టు ఏంటి ఏముంది? చూపించా అది. ఓకే.